చెప్తున్నా, నువ్వు నీ కొడుకు చాటున మచిలీపట్నంలో ఎక్కడ చూసినా గంజాయి విచ్చలవిడిగా ఉంది. యువత జీవితాలతో ఆడుకుని డ్రగ్స్ ఇవాళ ఎక్కడ బందర్లో పెద్ద ఎత్తున అల్లర్లు జరుగుతున్నా దానిలో మీ హస్తం ఉంటుంది, దాని వెనుక గంజాయి ఉంటుంది, దాని వెనుక డ్రగ్స్ ఉంటున్నాయి. దానికి సమాధానం చెప్పకుండా మీరు ప్రతిదానికి ఇవాళ విచ్చలవిడిగా మీ అనుయాయులతో మద్యాన్ని, బెల్ట్ షాపుల్ని అడుగడుగున బెల్ట్ షాపులు పెట్టిస్తాను. ఒక అక్రమాలకే నిలవగా మారిపోయారు. ఇవాళ వాలంటీర్లు ఇంతమంది ఎందుకు ఇక్కడ సస్పెండ్ అవుతా ఉన్నారు? మీ దొంగతనాల వల్లే. మిమ్మల్ని మీ దొంగలను నమ్ముకోవడం వల్లే వాళ్ళని కూడా దొంగలుగా ముద్ర వేయించుకునే పరిస్థితికి వచ్చారు. దొంగతనంగా వాళ్ళు తిరగాల్సినటువంటి పరిస్థితి ఉంది వాళ్ళకి. ఇవాళ దాదాపు పదుల సంఖ్యలో మచిలీపట్నం నియోజకవర్గంలో వాలంటీర్ల సస్పెన్షన్ జరుగుతూ ఉందంటే దీనికి పేర్ని నాని గారి పాత్ర వెనక లేదా? ఆయన ప్రచారంలో, ఆయన కుమారుడు ప్రచారంలో వాలంటీర్లు వాడుకుంటా ఉన్నాడు. నేను అందరిని వాలంటీర్లు అందరినీ నేను ఒకటే చెప్తా ఉన్నా, మిమ్మల్ని దొంగలుగా చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి పక్షాన ఉంటారో, మిమ్మల్ని రాజులుగా నిలబెట్టాలని ప్రయత్నిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ పక్షాన ఉంటారో వాలంటీర్ సోదరులు అందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇవాళ ఈ ఎన్నికల్లో మీరు కానీ తప్పిదాలు చేస్తే మీరు తీసుకున్నటువంటి హానరోరియం మీరు గుర్తుపెట్టుకోండి. సేవ చేయడానికి ఇచ్చినటువంటి హానరోరియం అది ప్రభుత్వ డబ్బు. ప్రభుత్వ డబ్బులు తీసుకున్నటువంటి మీరు ఎన్నికల్లో తప్పుడుగా విధంగా రూల్స్కి విరుద్ధంగా మీరు పనిచేస్తే శిక్ష 2 సంవత్సరాల జైలు శిక్ష ఉంది. తిరిగి మళ్ళీ మీరు తీసుకున్న ప్రతి రూపాయి మళ్ళీ వెనక్కి తిరిగి కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి అలాంటి పనులు మీరు చేయకండి. నిస్వార్థంగా మీ ఎన్నికల ప్రక్రియని సజావుగా జరిగే విధంగా మీరు చేయండి తప్ప వైసీపీ కార్యకర్తలుగా పనిచేస్తే మటుకి మీరందరూ ఇబ్బంది పడతారని కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మీరు సహకరిస్తే మీ బ్రతుకులు కూడా, మీ కుటుంబ పరువులు కూడా పోతాయని మరొకసారి వాలంటీర్ సోదరులకి, ప్రభుత్వ అధికారులకు కూడా తెలియజేస్తూ, ఇవాళ ఇలాంటి డ్రగ్స్ ఖచ్చితంగా దీనికి వెనక పెద్ద కుట్ర ఉంది. ఇది జగన్మోహన్ రెడ్డి సాక్షాత్ ఈ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఒక చీకటి ప్రపంచాన్ని సృష్టించారనే దానికి ఇదే ఒక నిదర్శనం. దీంట్లో ఇంకా చాలామంది బయటకు వస్తారు తప్పకుండా. ఎందుకంటే వాళ్ళతో ఉన్నటువంటి ఫొటోస్ కానీ అన్నీ కూడా ఇవాళ ఆయన చేసిన ట్వీట్స్, విజయసాయి రెడ్డి గారు చేసిన ట్వీట్స్ కానీ ఇవన్నీ కూడా స్పష్టంగా ఈ కూనం పూర్ణచంద్రరావు అనే అతనికి ఇది ప్రధానమైనటువంటి లింక్ ఉంటే మీరు దీన్ని తీసుకెళ్ళి వేరే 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 చుట్టరికాలని అయ్యని ఇవని ప్రజల్ని దారి మళ్లించడానికి చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు కట్టిపెట్టాలని చెప్పి ఇవాళ మీరు వెళ్ళి కలిసినా, ఇవాళ ఈరోజు మీనా గారిని కలిశారు వైసీపీ నాయకులు పేర్ని నాని గారు, లేళ్ల అప్పిరెడ్డి గారు, మల్లాది విష్ణు గారు, మనోహర్ రెడ్డి గారు, నారాయణమూర్తి గారు. ఏం మాట్లాడుతున్నారు మీకు? తప్పకుండా ఇవాళ మీరు విమర్శించి దీన్ని తప్పుదారి పట్టించి ప్రజల్ని మళ్లించాలని చూస్తూ ఉన్నారేమో, ఎవరిని కూడా వదలం. ఖచ్చితంగా ఈ డ్రగ్ రాకెట్లో ఇవాళ మీ ప్రమేయం ఉందనేది స్పష్టంగా బయటకు వస్తుంది. దానికోసమే అల్లర్లు సృష్టించడానికి ఈ డ్రగ్స్ని పెద్ద ఎత్తున ప్రజలకి పంపిణీ చేసి తద్వారా ఈ రాష్ట్రంలో అల్లర్లు సృష్టించడానికి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి మా ప్లాన్ ఇది. ప్లాన్ 1, ప్లాన్ 2, ప్లాన్ 3 లాగా ఇలా పెట్టుకుని ఈ డ్రగ్స్ ద్వారా ఈ రాష్ట్రంలో అల్లర్లు సృష్టించడానికి మాత్రమే ఇంత పెద్ద ఎత్తున ఈ డ్రగ్స్ని దిగుమతి చేసుకున్నారు. మొత్తం దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. యువత జీవితాలతో, ప్రాణాలతో, మాన ప్రాణాలతో ఆడుకుంటున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు విచ్చలవిడిగా ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ ఈ రాష్ట్రానికి వచ్చినాయి అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రమేయం లేకుండా, ఈ ముఖ్యమంత్రి గారి ప్రమేయం లేకుండా ఇంత పెద్ద ఎత్తున వచ్చే అవకాశాలు ఉంటాయా? ఏ ఒక్కరైనా సాహసిస్తారా? ఇవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇవాళ మీరేదో తప్పుదారి పట్టించడానికి, మాయమాటలు చెప్పడానికి, ప్రజల్ని తప్పుదారి పట్టించడానికి ఎంత ప్రయత్నం చేసినా నమ్మే పరిస్థితి లేరు. మీ అక్రమ మద్యం, ఆ అక్రమ మద్యంలో పోయిన ప్రాణాలు, మీ గంజాయి, మీ గంజాయి చాటున దోపిడీ, ఇవాళ ఈ డ్రగ్స్, ఇంత భయంకరమైనటువంటి డ్రగ్స్ని ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున బహుశా ఎప్పుడు వినలే భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ఇన్ని వేల టన్నుల, 25 టన్నులు అంటే 25,000 కిలోలు. ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటాం. దీని మీద కేంద్ర ప్రభుత్వ సంస్థల చేత విచారణ చేసి దోషులను వెంటనే పట్టుకుని శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ఇది అధికార పార్టీ ఎవరు? మేము అడిగిన దానికి సమాధానం చెప్పానండి. 4 రోజుల పాటు ఈ రాకెట్ని బయటకు రాకుండా ఎందుకు ఆపారు ఈ పోలీసులు? తెలుగుదేశం పార్టీకో లేకపోతే ఇంకొకరికో ఆపాదించాలని చూస్తూ ఉన్నారు. ఇవాళ విశాఖపట్నాన్ని ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకొచ్చింది చంద్రబాబు గారు.
ఆ రోజున అక్కడ సిఐఐ సమ్మిట్స్ పెట్టిన, ఇన్వెస్ట్మెంట్ మీట్స్ పెట్టిన, ఆ రోజున అక్కడ ఫ్లిట్ రివ్యూలు పెట్టిన, ప్రధానమంత్రి గారు వచ్చిన, ఇవాళ ప్రపంచ స్థాయి గుర్తింపు తీసుకొచ్చారు విశాఖపట్నానికి. ఈ ముఖ్యమంత్రి ఏం చేశాడు? మూడు రాజధాని పేరుతో ప్రజలను మోసం చేశాడు తప్ప, ఋషికొండని గుండు కొట్టించాడు తప్ప, స్టీల్ ప్లాంట్ని అటకెక్కించాడు తప్ప, ఏదన్నా ఒక్క అడుగన్నా ఈ ముఖ్యమంత్రి ముందుకేశారా? విశాఖపట్నాన్ని దిగజార్చారు. విశాఖపట్నం మేమంతా కూడా ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్గా విశాఖపట్నాన్ని పెట్టుకుంది తెలుగుదేశం పార్టీ. ఇవాళ పరిపాలన మొత్తం ఇక్కడంతా కూడా అమరావతిలో పెట్టిన ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్ కింద విశాఖపట్నాన్ని పెట్టాల. ప్రతి జిల్లాని కూడా ఒక పారిశ్రామిక కేంద్రాలుగా తయారు చేయాలని తెలుగుదేశం పార్టీ ఆలోచన చేసింది. కానీ ఈ ముఖ్యమంత్రి గారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి వాళ్ళ సంకనాకిచ్చి ప్రపంచ స్థాయిలో డ్రగ్స్ కేంద్రంగా నిలబెట్టాడు. ఎవరు పంపించారో దేనికి పంపించారో ఎంక్వైరీ చేయమన్నా ఎందుకు పోలీసులు ఇన్వాల్వ్ అయ్యారు? 16వ తారీఖు దొరికితే 20వ తారీఖు వరకు పోలీసులు ఎందుకు దాన్ని ఆపారు? రాష్ట్ర పోలీసులకి ఏం సంబంధం? నిజంగా చంద్రబాబు నాయుడు గారిదే లేకపోతే ఇంకోటో ఇంకోటో వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ కావాలి? వాళ్ళకేం సంబంధం? సిబిఐకి ఎంక్వైరీకి వచ్చారు, సిబిఐ వాళ్ళు దాన్ని సీజ్ చేస్తుంటే రాష్ట్ర పోలీసులకి ఎందుకు ఆపారు? అది దానికి సమాధానం చెప్పండి. వాళ్ళందరినీ కూడా వేసుకుంది ఈ ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఏదో ఆరోపణ చేసేసి దాన్ని వాడుకోవాలని చూసే మటుకి ఖచ్చితంగా అది జరగదు, ప్రజలు నమ్మరు. ఉత్సాహం వచ్చింది. పోలీసులు, రాష్ట్ర పోలీసులు ఏం చేశారు, ఎస్పీలు ఏం చేశారు, డిఐజీలు ఏం చేశారు? మొత్తం డైవర్ట్ చేశారు. మీటింగ్ రాకుండా జనాలను ఆపాలని ప్రయత్నం చేశారు. అడుగడుగున బార్కెట్లు పెట్టారు. కానీ దాదాపు ఇటు ఒక 20 కిలోమీటర్లు, అటు ఒక 20 కిలోమీటర్లు, విజయవాడ రూట్ అయిపు ఒక 20 కిలోమీటర్లు, చెన్నై రూట్ అయిపు ఒక 20 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ప్రజలు పెద్ద ఎత్తున అక్కడ రావడం జరిగింది. పోలీసులు అక్కడ ఏదైతే ఆ స్పీకర్ పోడియం దగ్గర మనం సౌండ్ సిస్టమ్ దగ్గర బారికేడ్స్ అన్నీ కూడా పటిష్టంగా ఉన్నా పోలీసులు వాలంటీర్ల దగ్గర రానికుండా వాళ్ళ ఆధీనంలో పెట్టుకుని కనీసం ఆ వస్తున్న జనాన్ని కూడా కంట్రోల్ చేయాలి. అది పోలీసుల వైఫల్యం. దీని మీద డీజీపీ గారు ఏదో ఒక ప్రధానమంత్రి గారి సభని ఇవాళ మైక్ కట్ అవడానికి కారణమైనటువంటి ఈ పోలీసుల నిర్లక్ష్యం ఇవాళ డీజీపీ గారి మీద చర్యలు తీసుకోవాలని మేము అనేకసార్లు కోరాం. అక్కడ డిఐజీ మీద కానీ ఎస్పీల మీద కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇది ఉద్దేశపూర్వకంగా చేసిందనే దానికి ఇది ఒక నిదర్శనం. ఈ ప్రభుత్వానికి ఈ డ్రగ్స్ రాకెట్లో ముఖ్యమంత్రి గారి కుటుంబానికి కూడా పాత్ర ఉందని చెప్పి తెలియజేస్తాను.